ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంపై దాడి చేసిన ఘటనలో మాజీ మంత్రి జోగి రమేష్ ను మంగళగిరి పోలీసులు సుమారు గంటా నలభై నిమిషాల పాటు ప్రశ్నించారు. ఆ రోజు దాడికి సంబంధించిన వివరాలను పోలీసులు అడిగి తెలుసుకున్నారు. ఎన్ని వాహనాల్లో వచ్చారు, ఎంతమంది దాడిలో పాల్గొన్నారు, ఎవరి ఆదేశంతో దాడికి పాల్పడ్డారు, దాడిపై ముందస్తు ప్రణాళిక రచించారా అనే కోణంలో పోలీసులు విచారణ చేశారు. జోగి రమేష్ తో పాటు ఆయన డ్రైవర్ తాండ్ర రామును కూడా పోలీసులు ప్రశ్నించారు. ఈ కేసును న్యాయస్థానాల్లో ఎదుర్కొంటామని విచారణ అనంతరం జోగి రమేష్ చెప్పారు. తనపై కక్షతోనే ప్రభుత్వం ఈ కేసు పెట్టిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలపై దృష్టి సారించాలన్నారు.
వేల రెండులో యువజన కాంగ్రెస్ అప్పటి నుంచి ఒకటే ఫోన్ నంబర్, ఫోన్లు మార్చేది లేదు, అది ఇంకోటి లేదు. వాళ్ళకి ఏది కావాలంటే అది సహకరిస్తాం. దాపరికం లేదు, దాగుడు మూతలు లేవు. వాళ్ళు రమ్మన్నారు, సహకరించాం. వాళ్ళు అడిగిన దానికి అన్నిటికీ సమాధానం చెప్పాం. రాతపూర్వకం కూడా రాసుకున్నారు. మేము తప్పు చేస్తుంటే ప్రజలు మమ్మల్ని ఏం చేశారో మీకు తెలుసు. ప్రజలు ఈ రోజు అదే పని కనుక చేస్తే రేపు మిమ్మల్ని ఏం చేస్తారో చూసుకోండి. పార్టీ సపోర్ట్, పూర్తి సపోర్ట్ ఉండదు. ఎందుకు ఉండదు? తప్పు చేయనంత వరకు పార్టీ సపోర్ట్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఎందుకు ఉండదు? ఇటువంటి చిన్న పొరపాటు చేయని అటువంటి నా కుటుంబం మీద, నా కొడుకు మీద కేసు పెట్టారు, సబ్ జైలుకు పంపించారు. సరిగా న్యాయమే గెలుస్తుంది.